హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. మార్నింగ్ మన టైం ఎంత హెక్టిక్గా ఉంటుందో అది మన హౌస్ వైఫ్స్కే కదండి తెలుస్తుంది. కాబట్టి ఆ స్ట్రెస్ అనేది మైండ్లో నుండి పోవాలన్నా, అలాగే మన డే ఎనర్జీగా ఉండాలన్నా సరే పొద్దునే నీట్ అండ్ ఆర్గనైజ్డ్ కిచెన్ చూస్తేనే బాగుంటుంది కదండి. అలాగే మన ఇంట్లో మనం ఎంతో పని చేస్తూ ఉంటామండి, కానీ ఎక్కువగా స్పెండ్ చేసే టైం అంతా కూడా కిచెన్లోనే ఉంటుంది. కాబట్టి మనం ఆర్గనైజర్గా పెట్టుకునే కిచెన్ వల్ల మన పనినే హ్యాండిల్ చేయడం అంత పెద్ద మ్యాటర్ ఏం కదని నా ఉద్దేశం. సో ఫ్రెండ్స్, ఇంకా ఎర్లీ మార్నింగ్ నుంచి అయితే ఈ వ్లాగ్ స్టార్ట్ చేసేస్తాను. ఇంకా ముందు రోజు నేను నేను రుబ్బుకున్న ఫెర్మెంటేషన్ కోసం బయట పెట్టేశాను కదండి, లాస్ట్ వ్లాగ్లో చూసి ఉంటారు. ఇంకా చూసారు కదా, పిండి అయితే భలే ఫెర్మెంటేషన్ అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగా పొంగిందో కదా. నేను ఇంకా ఈ మధ్యనైతే నేను గ్రైండర్లో రుబ్బునా మిక్సీలో రుబ్బునా సరే ఇట్లా పిండిని బయటకైతే పెట్టేసుకోవడం ఒక నైట్ అంతా చేస్తూ ఉన్నానండి. దీనివల్ల ఏంటంటే పిండి ఇంకా ఫ్లఫీగా ఉండి ఇడ్లీలు కానీ దోశలు కానీ చాలా బాగా వస్తున్నాయి అనమాట. అదైతే అబ్జర్వ్ చేశాను నేను. సో ఈ మధ్యన అనమాట ఈ విధంగా అయితే చేసి పెట్టుకుంటున్నాను నేను. ఇంక ఇదైతే మన దోశలకైనా వేసుకోవచ్చు, లేదంటే ఇడ్లీకైనా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఓ పక్క నుంచి అయితే టైం అవుతుందండి, దేనికంటే మా పాప క్యారేజీ కోసం అనమాట. తన స్కూల్కి వెళ్ళాలి కదా. సో ఇంక ఈ రోజైతే కర్రీ వచ్చేసి నేను కంద బచ్చల కూర అయితే చేసేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, యమ్మీ యమ్మీ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్కి వచ్చేసిందిలేండి. ఇప్పుడైతే ఇందులో నేను ఆవు పిండి అయితే వేసేసుకుంటాను. స్టవ్ అయితే ఇంకా కట్టేసే ముందు అనమాట. ఇంకా మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట కిచెన్లోంచి అయితే. ఇంకా ఆకుకూరలు అయితే చాలా బాగా వస్తున్నాయి కదండి, వర్షాకాలం కదా. కానీ ఆకుకూరలు వర్షాకాలంలో కాసింత తక్కువే తినడం మంచిదండి. పెద్దవారు చెప్పిందేనండి ఈ కాలంలో ఆకుకూరలు తక్కువగా తినాలని. సో నేను కూడా ఇంకా ఆకుకూరలు తగ్గించాను తేవడం.
ఇప్పుడైతే ఇడ్లీలు వేసేసుకుందాం. ఈ రోజు అయితే ఇడ్లీ వేద్దామని చెప్పేసి అనుకుని ఇంకా ఇడ్లీ పాత్ర తీసి బయట పెట్టేసుకున్నానండి. ఇంకా పిండి అయితే కావాల్సింది ఈరోజు ఈ రోజు కావాల్సిన పిండి ఇంకా గిన్నెలో కనిపిస్తుంది కదా, ఇదనమాట. ఇది సరిపోతుంది మా పాపకి నాకేనమాట. ఇంకా పక్కనే బాక్స్లో కనిపిస్తుంది కదా, అది మిగిలిన పిండి ఇప్పుడు ఫ్రిడ్జ్లో తీసి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఒక రేకు పెట్టుకుంటే సరిపోతుంది నా పాపకి నాకు అనమాట. ఇద్దరికి మూడు మూడు ఇడ్లీలు అయితే సరిపోతాయి. సో ఇంకా ఒక రేకు మాత్రమే ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా అడుగున కొన్ని వాటర్ కూడా పోసేసుకుని ఇట్లా రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వంట ఒక పక్కన పూర్తవుతూ ఉంది కదండి, అంటే అయిపోయిందినండి, కంప్లీట్ అయింది. ఇంకో పక్కన ఈ ఇడ్లీ పిండి కూడా పెట్టేసుకున్నాను అనుకోండి, ఒక పది నిమిషాలు ఇడ్లీలు అయితే గబగబా రెడీ అయిపోతాయి అనమాట. ఇంకా పిండి తీసుకుని ఈ విధంగా అయితే సర్వ్ చేసేస్తున్నాను ఇడ్లీ ప్లేట్లు అయితేను.
ఎర్లీ మార్నింగ్ లైఫ్ సేవియర్స్ అంటే మనం చేసుకున్న కొన్ని కొన్ని preparations ఏనండి. లైక్ ఏంటంటే ఇట్లాగే టిఫిన్ కావాల్సిన పిండిని చక్కగా ముందు రోజే రెడీ చేసి పెట్టుకోవడం కానీ, లేదంటే లంచ్ బాక్స్ కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కటింగ్ చేసి పెట్టుకోవడం కానీ, ఇవన్నీ అనమాట. నేను కూడా మా ఇంట్లో ప్రతిరోజు ఈ ప్లానింగ్స్ని ఫాలో అవుతూ ఉంటానండి. సో అవి నా వర్క్ని కూల్గా స్మూత్గా కంప్లీట్ అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తూ ఉంటాయి అనమాట. ఇంక ఇడ్లీలు అయితే ఇక్కడ రెడీ అయిపోయినాయి చూడండి, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉన్నాయి కదా.
ఇడ్లీ రైస్ అయితే క్యారేజెస్ ప్రిపేర్ చేసేవారికి మార్నింగ్ చాలా హెల్ప్ అవుతుందండి. ఏ రోజైనా మనకి ఇడ్లీలైనా వేసుకోవచ్చు, లేదంటే దోశలైనా వేసేసుకోవచ్చు ఇట్టే కావాలంటే. ఇడ్లీలు అయిపోయినాయి కదండి, ఇంకొక ఫైవ్ మినిట్స్ బయట ఉంచామనుకోండి, చేతితో ఇట్లా అనగానే ఇడ్లీలు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. మన చేతిలోకి గరిటె పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఇలా టిఫిన్ రెడీ అయిందంటే మా పాప కూడా రెడీ అయ్యిందని అర్థం అనమాట. ఇంకా తర్వాత ఈ టిఫిన్స్ ఇస్తూ తనకైతే జల్ల వేసేస్తాను, అంతేనండి. ఇంకా ఫైనల్గా ఇలా అన్ని పనులు ఒకదాని తర్వాత ఒకటి ఎట్ ఏ టైం ఒకే లైన్లో కూడా ఆగకుండా అయిపోతూ ఉండాలన్నమాట నేను చేసుకునే ప్లానింగ్స్తో మా ఇంట్లో. సో ఇంకా ఫైనల్గా ఈరోజు నేను చేసుకున్న క్యారేజీ కానీ లేదంటే టిఫిన్ కానీ ఇవన్నీ పనులు చాలా సింపుల్గా కనిపించినాయి కదండి మేమన్నీ చూడడానికి. కానీ ముందు రోజు వీటి కోసం నేను కాసంత కష్టపడిందే ఈ రోజు ఈ విధంగా నా పనులన్నీ ఈజీగా అవడం జరగని పని అనమాట. ఇంకా తర్వాత వంట ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ సామాన్లు కనిపిస్తున్నాయి కదండి, ఈ గ్రైండర్ ఇవన్నీ కూడా ముందు రోజు వాటర్లో నానబెట్టి ఉంచాను కదా. అట్లాగే ఇడ్లీ పాత్ర ఇవన్నీ కూడా నేనే కడుక్కొని పెట్టేసుకుంటాను అనమాట. మా హెల్పర్కి కావాల్సిన సామాన్లు పక్కన పెట్టి ఉంచుతానండి, అవన్నీ తనకు విడిగా ఇస్తానమాట. నయం చేయవలసిన పనులు అయితే ఇవన్నమాట. ఇంకా అట్లాగే కిచెన్ కానీ కౌంటర్ టాపు అట్లాగే స్టవ్ ఇవన్నీ కూడా కంపల్సరీ ఉదయం ఒకసారి నైట్ ఒకసారి క్లీనింగ్ అయితే జరుగుతూ ఉంటుంది నా ఇంట్లో అయితేను.
ఇంకా లాస్ట్కి మా పాప ఒక ట్విస్ట్ అయితే ఇచ్చిందండి.
ఇంకా మా పాప మమ్మల్ని ఈరోజు స్కూల్లో డ్రాప్ చేయమందనమాట. సో అందు గురించి మా వారు నేను కలిసి మా పాపని ఇలా స్కూల్లో డ్రాప్ చేయడానికి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా స్కూల్ వచ్చేసి ఒక పావు గంట టైం పడుతుందంటే ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే స్కూల్ వచ్చేస్తుంది అనమాట మా ఇంటి దగ్గర నుంచి అయితే. కానీ ఏంటంటే బస్సు ఉండడం వల్ల ఎనీ టైం మనకి ఏ ప్రాబ్లం లేకుండా స్కూల్కి వెళ్ళిపోవడానికి కంపల్సరీ బస్సు అనేది ఉండాలంటే వాళ్ళకైతేను. ఇంకా స్కూల్కి అయితే వచ్చేసి ఇక్కడైతే డ్రాప్ చేసేసాం మా పాపనైతేనే. ఇదేనమాట స్కూల్ అయితే చాలా పెద్దదండి, ఇది కాలేజీ కూడా కంబైండ్ అయ్యి ఉంటుందన్నమాట ఈ స్కూల్లో అయితేను. సో చూసారు ఎన్ని బస్సులు అయితే ఉన్నాయో. మా పాప స్కూల్లో అయితే ఎయిట్ అనమాట, ఎయిట్కి అయితే స్టార్ట్ అవుతుంది. బస్సెస్ వచ్చే టైం అయితే సెవెన్ ఫిఫ్టీన్కి అయితే వస్తాయన్నమాట మా ఇంటికి. మేము ఈరోజు అయితే క్వార్టర్ టు ఎయిట్కి ఆ టైంకి వచ్చానమాట. ఈ టైంలోనే చూసారా అంతా కూడా సైలెంట్ అయిపోయింది స్కూల్ అయితేను. ఇంకా తనని డ్రాప్ చేసేసి వెళ్ళే టైంలో ఇంకా అక్కడనమాట స్కూల్లో పక్కనే ఇట్లాగా ఇక్కడ పీతలు కానీ రొయ్యలు కానీ ఇవన్నీ అమ్ముతూ కనిపిస్తే ఇంకా రొయ్యలు తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. సో ఇక్కడైతే రొయ్యలు చేయించేస్తున్నాం అనమాట. ఒలిచేసి ఇచ్చేయమన్నా అబ్బాయి చేసేసి ఇచ్చేస్తున్నాడు. ఇంకా ఇంకా మా ఇంట్లో వీక్లీ వన్స్ అయితే నాన్ వెజ్ అయితే ఉంటుందండి. ఇంకా రొయ్యలు అయితే ఇంకా తక్కువ అనమాట. అందు గురించి కనిపించినాయి కదా అని చెప్పేసి ఇవైతే తీసుకుని వచ్చేసాం. ఇంకా ఇక్కడ నేనైతే రెడీ అయ్యి కనిపిస్తున్నాను కదా మీకైతేను. అంటే చిన్న ఫంక్షన్ అయితే ఉందండి, మెచ్యూర్ ఫంక్షన్, మా పాప వాళ్ళ ఫ్రెండ్దేనమాట. ఇంకా మా ఇంటి దగ్గరలో ఉన్న కళ్యాణ మండపం అనమాట. ఒక ఫైవ్ మినిట్సేనండి, మాకు కొంచెం రోడ్డు బయటనమాట. ఇంకా అందు గురించి ఇక్కడ ట్వెల్వ్ ఆ టైంకి అయితే రెడీ అయిపోయాను. ఇంకా మాకు ఫ్రెండ్స్ అయితే ఉన్నారండి మా కాలనీలో, వాళ్ళందరం కలిసి వెళ్తున్నాం అనమాట. మా ఇంటి దగ్గరేనమాట పాప కూడా వాళ్ళ ఇల్లు. సో మీకు లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదా, ఒకసారి వచ్చి సారీ ఇచ్చేసి చెప్పేసి వెళ్ళారని చెప్పేసి వాళ్ళేనమాట. ఇంకా ఒక పక్క రెడీ అవుతున్నానే కానీ బయట ఎలా ఉన్నా సరే ఇంట్లో మాత్రం చాలా ఉడుగ్గా ఉందండి, చెమటలు పట్టేస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా ఫైనల్లీ ఇంకా ఇట్లా భోజనానికి అయితే వచ్చేసాను అనమాట. ఫస్ట్ అయితే భోజనం చేసేసి ఇంకా తర్వాత వచ్చేసి పాప దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మా కాలనీలో వాళ్ళందరూ కూడా చాలా వరకు వచ్చారులేండి. అందరూ కలిసి చక్కగా హాయిగా కాసంత టైం అయితే ఇట్లా స్పెండ్ చేసాము. ఇంకా పాపకైతే అక్షింతలు వేసి కాసంత బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేయాలి కదా. ఈ పాపేనమాట. మా పాప కోసం పాపం చాలా ఎదురు చూసింది, వస్తుందేమో అని చెప్పేసి తన ఫ్రెండ్ కదా. కానీ ఏంటంటే స్కూల్ వాళ్ళు ఇంకా తను స్కూల్ వర్కింగ్ డే కాబట్టి రాలేకపోయింది. ఇంకా నేను మాత్రమే మా ఫ్రెండ్స్తో ఇట్లా కలిసి వచ్చేసాను అనమాట. మా వారైతే ఎటువంటి ఫంక్షన్కి రావడం తక్కువేనండి, ఎందుకంటే తన టైమింగ్స్ అలా ఉంటూ ఉంటాయన్నమాట. డ్యూటీ పరంగా అసలు కుదరదు. తన ఇంటికి వచ్చేటప్పటికే టైం అయితే టూ దాటేస్తుంది. సో ఇంకా ఈ ఫంక్షన్స్ అయితే ప్రత్యేకంగా ఒకరోజు సెలవు పెట్టుకుని మరీ రావాల్సి వస్తూ ఉంటుందన్నమాట. అందు గురించి నేనే ఇట్లా కనిపించేసి వచ్చేసాను. ఇంకా ఆషాఢం కదండి, ఇంకా అయిపోవచ్చేసింది కూడాని.
అయితే మరి
గోరింటాకైతే పెట్టుకున్నారా? నేను ఇప్పుడు వచ్చి గోరింటాకైతే అసలు పెట్టుకోలేదండి, వీలవట్లేదు అనమాట. ప్రతిరోజు ఏదో ఒక పని అయితే వచ్చి పడుతూ ఉందన్నమాట. ఇంకా పక్క నుంచి అయితే వర్షాలు కూడా కదా, ఇంక ఇంట్లో నుంచి బయటకైతే అసలు రాలేకపోతున్నాం. సో ఇంక ఈ రోజైతే ఎట్లాగైనా సరే ఇంకా గోరింటాకు వద్దామని చెప్పేసి మబ్బుగా ఉన్నా సరే బయటకు వచ్చేసానమాట. మా పాప వాళ్ళ స్కూల్లో అయితే ఇంకా అందరూ పెట్టుకుని వచ్చేస్తున్నారంట, పిల్లలందరూ కూడా అదే చెప్తుందనమాట. సో తను కూడా కావాలని చెప్పేసి ఇంకా మా పక్కనే అనమాట ఆంటీ వాళ్ళ ఇంట్లో అయితే చెట్టు ఉంటుంది. చక్కగా ఈ విధంగా గోరింటాకు అంతా ఒలిచేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్యన వాళ్ళైతే కొమ్మలన్నీ కొట్టించేశారండి. సో అందు గురించి అయితే గోరింటాకు అయితే కాస్తంత తక్కువగానే ఉందన్నమాట. ఇంకా దొరికిన వరకు కూడా ఈ విధంగా మంచిగా కావాల్సిన గోరింటాకు అయితే తీసుకుని వచ్చేసాను నేనైతేనే. ఇంకా నైట్కి వచ్చేసిన తర్వాత మా పాపకైతే రిబ్బన్స్ తీసుకొచ్చానండి. పాత రిబ్బన్స్ అయితే అన్నీ కూడా పాడైపోయినాయి అనమాట. అంటే ఏంటంటే కుచ్చులు పెడుతూ ఉంటే జడ అయితే అందంగా కనిపించడం లేదు. అందు గురించి అయితే రిబ్బన్స్ తీసుకొచ్చేసాను. ఇంక ఈ రిబ్బన్స్ అయితే చక్కగా బాగా పెద్ద రిబ్బన్సే తీసుకొచ్చానండి. ఎందుకంటే కుచ్చులు పెట్టామంటే చక్కగా పువ్వులా అందంగా రావాలి కదా జడ అయితే. అందు గురించి అయితే ఇట్లాగ మీటర్ మీటర్ కింద రెండు మీటర్లు అయితే తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే వాటిని కట్ చేసుకుని అంచులు అయితే ఇలాగ కాల్చడం వల్ల ఏంటంటే మనకి రిబ్బన్ అనేది పాడవకుండా ఎన్ని రోజులైనా సరే వచ్చేస్తూ ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా చేస్తారా లేదా తప్పకుండా చెప్పండి. క్యాండిల్ ఉంటే క్యాండిల్తో చేయొచ్చు, లేదంటే నేనైతే స్టవ్ మీద ఈ విధంగా అలవాటు అనమాట. ఈ విధంగా అంచులు అయితే ఒకసారి కాల్చుకున్నామంటే బయటకు అనేవి అవి రావన్నమాట, చివరి నుంచి అంచులు అనేవి విడిపోకుండా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా అయితే చేసుకున్నాను. చూసారు కదా, చక్కగా అందంగా ఉన్నాయి కదా.
పాప స్కూల్లో మస్ట్ అండ్ షుడ్గా రిబ్బన్సే వేసి స్కూల్కి పంపించాలండి. కాబట్టి
మార్నింగ్ ఇలాగ రిబ్బన్లు వేసి జడ వేయడం అంటే చాలా కష్టమైన పనే కదండి. నాకు కూడా అలాగే ఉంటుందన్నమాట. పది నిమిషాలు మా పాపను స్కూల్కి పంపించాలి, నాకు కూడా చాలా కష్టంగా ఉంటుంది. కానీ తప్పనిసరి కదా స్కూల్కి పంపించడం ఈ విధంగా అయితే. ఇంకా నైట్ అయితే ఈ విధంగా కంప్లీట్ అయింది. మళ్ళీ మార్నింగ్ అనేది రాక తప్పదు కదా, అందు గురించి అయితే కొన్ని కొన్ని ప్లానింగ్స్ మళ్ళీ మళ్ళీ తప్పవు.
ఇంకా తర్వాత రోజు అయితే వెజ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను అండి. దానికి కావాల్సిన కుక్కరు, అట్లాగే మసాలా సామాన్లు, అట్లాగే బాస్మతి బియ్యం ఇవన్నీ కూడా రెడీ చేసి ఇక్కడ పెట్టేసుకున్నాను గిన్నెలతో సహా. అలాగే పాలు కూడా తోడు పెట్టేసుకుని పక్కన రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇలా ఫైనల్లీ కొన్ని కొన్ని ఐడియాస్ ఫాలో అయితే కనుక మన మార్నింగ్స్ అనేవి స్ట్రెస్లెస్గా ఉండి మన చేతుల్లోనే మన డే అంతా కూడా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేయండి తప్పకుండా ఇలా. సో మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.